ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మహిళలకు స్వయం ఉపాధి కింద వారికి ఈ స్వయం ఉపాధి ద్వారా వాళ్లకు ఏదో ఒక ఉద్యోగాన్ని ఇచ్చి వాళ్ళు బాగుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుందని, వాళ్ళ కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇక మనకు కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు కాకుండా మరికొన్ని వాటి ద్వారా కూడా మహిళలకు ఉపాధి కల్పించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా workfromhome సర్వే అనేది జరుగుతుంది. ఈ workfromhome సర్వేలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, అంటే చదువు రాకపోయినా కూడా మహిళలకు ఏదో ఒక ఉపాధి ఇంటి వద్దనే కల్పించాలనే ఉద్దేశంలో ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని ఈ workfromhome సర్వేని కొనసాగిస్తుంది. మరి ఈ workfromhome సర్వేలో మనం ఎలా పాల్గొనాలి, ఎక్కడ ఈ సర్వే చేస్తారు, ఎవరు ఈ సర్వే చేస్తారు, మనకు ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, workfromhome సర్వేలో మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇప్పటికే ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళల సంక్షేమం కోసమే ఎక్కువ పథకాలను ఆయన ప్రకటించడం జరిగింది. మరి మహిళల సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో ఎక్కువగా మహిళలకు మేలు చేసేటటువంటి పథకాలే ఉన్నాయి. ఇక తల్లికి వందనం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తే, ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అలాగే ఇప్పటికే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ని పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇలా అనేక పథకాల ద్వారా మహిళలకు మేలు చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించి ప్రతి మహిళకు కూడా ఒక సిలిండర్ అనేది ఇప్పటికే ఉచితంగా ఇచ్చారు. మరి ఏప్రిల్ నుంచి మరొక పది రోజుల్లో మనకు రెండవ సిలిండర్ ఉచితంగా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ విధంగా మహిళలకు ఎన్నో పథకాలను, ఒకటి కాదు రెండు కాదు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలను అయితే తీసుకువస్తూ అవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు.
మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు కాకుండా మనకు మహిళలందరికీ కూడా స్వయం ఉపాధి కింద వాళ్లకు ఏదైనా ఉద్యోగం కల్పించాలి, ఇంటి వద్ద వాళ్ళు పనిచేసుకొని డబ్బులు సంపాదించే విధంగా వాళ్లకు మేలు చేయాలనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఇటీవల ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని అయితే తీసుకువచ్చింది. ఈ కుట్టు మిషన్ల పంపిణీ అంటే శిక్షణ ఇచ్చి మరి కుట్టు మిషన్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తారన్నమాట. దీనికి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి కుట్టు మిషన్లు పొందటానికి మహిళల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అనేవి స్వీకరిస్తున్నారు ఏపీ ప్రభుత్వం. ఇక B C, S C, S T, E W S, O C అందరికీ కూడా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు ఈ యొక్క కుట్టు మిషన్ల పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Aadhaar card, ration card, bank account ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీ దరఖాస్తులు పరిశీలించి మీకు ఉచితంగా ఈ యొక్క కుట్టి మిషన్లు అందించి తర్వాత మీకు కుట్టు మిషన్లని ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఉచిత కుట్టు మిషన్ల పథకాన్ని మహిళలకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చారు. ఇక ఇలాంటివి అయితే గనక మనకు మహిళలకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కుట్టు మిషన్ దాంట్లోనే శిక్షణ తీసుకుంటారు, వాళ్ళు ఇంటి వద్దనే కూర్చొని మిషన్ అనేది కుట్టుకోవచ్చు. మరి ఇలాంటి పథకాలను కూడా ప్రవేశపెడుతున్నారు. మరి ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళలు అనే కాదు, వీళ్ళు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా workfromhome సర్వే అనేది చేస్తుంది. మరి ఈ యొక్క workfromhome సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ సర్వే ద్వారా ఇంటి వద్ద ఉండి ఉద్యోగాలు కల్పించి ఇంటి వద్ద నుండే వాళ్ళైతే డబ్బులు అయితే సంపాదించుకోవచ్చని, అందుకే ఈ యొక్క workfromhome సర్వే అనేది చేస్తుంది. మరి ఈ workfromhome సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళంతా కూడా పాల్గొనవచ్చు. మీరు చదువుకున్న అంటే మీరు చదువుకోకపోయినా మీరు అయితే పాల్గొనవచ్చు. మరి ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి వరకు అసలు చదువుకోలేకపోయినా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలానే ఎంబీఏ, ఎంసీఏ ఇలాంటి హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళకు కూడా ఉంది. చదువుకోని స్టేజ్ నుంచి ఎక్కువగా చదువుకున్న వాళ్ళ వరకు కూడా ఉంది. ఎవరైనా మీ పిల్లలు ఉంటే మీరు ఏదైనా చదువుకోకుండా ఏదో కొద్దో గొప్ప తెలిసి ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ workfromhome సర్వేలు మీ యొక్క పేరు అనేది రిజిస్టర్ చేసుకోండి. ఇక మీ పిల్లల పేర్లు కూడా రిజిస్టర్ చేసుకోండి. ఈ workfromhome సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి వచ్చి చేస్తున్నారు. ఒకవేళ మీ ఇంటి పక్కకు వచ్చి మీ ఇంటికి రాకపోతే మీరు మీ సచివాలయంలో సంప్రదించి workfromhome సర్వే అనేది చేయించుకోండి. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నా లేదా మీరున్న ఈ workfromhome సర్వే అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. చదువు లేకపోయినా కూడా అనేక పథకాల్లో అనేక వాటిలో ఉపాధి కల్పించి శిక్షణ ఇచ్చి మరి మనకు ఉపాధి ఇంటి వద్దే ఉపాధి పొందటానికి ఏపీ ప్రభుత్వం మనకైతే మొదలుపెట్టిందనమాట ఇది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ workfromhome సర్వేలో పాల్గొంటున్నారు. ఈ workfromhome సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటి వద్దకే వచ్చి మీ పేరు ఎంటర్ చేసి వాళ్ళకి ఇచ్చిన యాప్లో ఎంటర్ చేస్తారు. దాంట్లో మీరు ఏం చదువుకున్నారు, ఏంటి, ఏ క్వాలిఫికేషను, IT చదువుకున్నారా, ఐటీకి సంబంధించి ఎక్కువ జాబ్స్ అయితే ఉన్నాయి మహిళలకు. అయితే వాటికి సంబంధించి కాకపోయినా సెక్యూరిటీ లేదా ఉచిత కుట్టు మిషన్లు ఇలాంటి వాటి అన్నిటిలోనూ workfromhome అనేది మీరైతే సర్వేలో పాల్గొంటే ఉచితంగా మీకు కుట్టు మిషన్లు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ అన్నీ కూడా ఇచ్చి మీరు ఇంటి వద్ద నుండి సంపాదించుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి ఈ విధంగా అనేక పథకాల ద్వారా ఏపీలో ఉన్నటువంటి మహిళలకు మేలు చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అవకాశం అయితే తీసుకొస్తున్నారు. మరి ఇప్పటికే మనకు మహిళలు ముందుగా నేను చెప్పినట్లుగా మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని మొదలుపెట్టారు. అలానే మనకు వచ్చే నెలలో రెండు పథకాలను అయితే అమలు కాబోతున్నాయి. మొదటిది తల్లికి వందనం, అంటే అమ్మఒడి అనే పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు, ఒకళ్ళు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు. ఈ విధంగా అయితే ఈ తల్లికి వందనం పథకం ద్వారా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తారు. తల్లికి వందనం పథకం ద్వారా ఏంటంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు కూడా లబ్ధి పొందాలంటే త్వరలో మీరు కావాల్సిన ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోండి. మరి ఈ నెలలో మనకు అప్లికేషన్ కూడా విడుదలవుతుంది. ఈ నెలలో కనుక అప్లికేషన్ విడుదలైతే మీరు ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టారు. మరి ఈ విధంగా మహిళలకు తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారు. Ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకైతే మేలు అయితే జరగబోతుంది. ఒక పథకమనే కాదు, మహిళలకు సంబంధించి చాలా మందికి చదువు వచ్చినా రాకపోయినా ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంది. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క మొత్తాన్ని కూడా విషయాలు తెలుసుకొని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకి కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా మనకు ఉగాది తర్వాత నుంచి కూడా ప్రారంభించేందుకు, ఎందుకంటే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించిన తర్వాత మీ అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ workfromhome సర్వేలో మీరైతే పాల్గొనండి. మీకు కావాల్సినటువంటి ఉద్యోగాన్ని ఎంచుకోండి. అలాగే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందలు పొందండి ప్రతి నెల కూడా. అలాగే తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై అయితే తీసుకోండి. ఉచిత గ్యాస్ సిలిండర్ ద్వారా కూడా మీరైతే లబ్ధి పొందవచ్చు. ఈ విధంగా మన ఏపీలో ఉన్నటువంటి మహిళలకు అనేక విధాలుగా ఉపాధి కల్పిస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇది workfromhome సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.